హలో అండి, welcome to Sailaja foods. ఈరోజు మన శైలు ఏ రెసిపీ చేస్తుందో అడుగుదాము. శైలు, ఈరోజు ఏ రెసిపీ చేస్తున్నావు?
నేను బర్గర్ చేస్తున్నాను, చికెన్ బర్గర్.
ఓకే.
ఓకేనా? మీరు తింటావు కదా?
ఆ, తింటా బర్గర్. ఎందుకు తిన్నా?
మీరు తింటారు కదా?
ఆ,
నేనైతే ఫోర్ తీసుకున్నానండి బర్గర్కి కావాల్సింది. ఇటువంటి తీసుకోవాలి బర్గర్ చేసుకున్నప్పుడు, వేరే కాదు. బ్రెడ్ పీసెస్ ఉంటాయి కదా, అవి కాకుండా ఇవి తీసుకోవాలి, బాగుంటుంది బర్గర్ చేసుకున్నప్పుడు. నేనైతే ఒక రెండు వందల గ్రాములు చికెన్ కూడా తీసుకున్నాను దీంట్లోకి. దీంట్లో క్యారెట్ కూడా తురుముకోవాలి, చిన్నగా తురుముకుని చేసుకోవాలి చికెన్లోకి. ఇదేమో రెడ్ చిల్లీ ఉంటుంది కదా, రెడ్ చిల్లీ ఇది తీసుకున్నాను. ఇది ఇలా బర్గర్ చేసుకోవాలి. ఇంకా సీడ్స్ కూడా తీసుకోవాలి. సరిపో బర్గర్కి అయితే ఎక్కువే పడుతుంది. ఇలా తురుముకోవాలి, ఇలా పొడిపొడిలాడతాను, కట్ చేసుకుంటే అంత బాగా అవ్వదు ఇది. నేనైతే గ్రీన్ చిల్లీ కూడా ఒక ఒకటి తీసుకున్న స్పైసీ కోసం. పెప్పర్ కూడా వేసుకోవాలి. రుచి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇవి అన్నీ బర్గర్కి రెడ్ తీసుకోవాలి, ఇంకాను సరిపోనంతను. మిక్సీ పెట్టేసానండి. ఇలా పేస్ట్లా పట్టుకోవాలి చికెన్ అంతాను. మరొక దాంట్లో తీసేసుకోవాలి. రౌండ్ లాగా బాల్లా చేసుకునేవి రౌండ్గా చేసుకోవాలి. బాగా కాలాలి ఇవి, పచ్చివాసన వస్తుంది. నాన్ వెజ్ కదా, స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే క్యారెట్ కూడా వేసుకోవాలి తురుముకున్నది, సరిపోనంత వేసుకోవాలి ఇందులోని. క్యారెట్ వేసుకున్న వల్ల బర్గర్ ఇంకా టేస్ట్ బాగుంటుంది. మంచిగా కలిపేసుకోవాలండి ఇదంతా బాగాను, అంతా మిక్స్ అయ్యే వరకుని. గ్రీన్ చిల్లీ వేసాం కదా, బాగుంటుంది టేస్ట్ అయితేని. కొంచెం మధ్య మధ్యలో గ్రీన్ చిల్లీ తగిలి తిన్నప్పుడు. అంటే గ్రీన్ చిల్లీ అవసరం లేని ఇష్టం లేని వాళ్ళు వేసుకోక్కర్లేదు, పెప్పర్ వేసుకుంటే సరిపోద్ది. నేనైతే గ్రీన్ చిల్లీ వేసాను. ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి.
ఇంకా సరిపోదంటే పెద్ద బౌల్ లాగా చేసుకోవాలి. ఇలాగా రౌండ్గా మంచిగా ఇలాగా ఒత్తేసుకోవాలి. ఆయిల్ ఏం రాసుకోకర్లేదు, చికెన్లో ఆల్రెడీ ఆయిల్ లాగా ఉంటుంది కదా మనకి. ఇది తీసుకున్నాం కదా, ఇలాగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి ఇవి బటర్ వేసుకొని. ఫస్ట్ అయితే బటర్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా రాసేసుకోవాలి ఇదంతాను. ఈ ముక్కలు ఉన్నాయి కదా బటర్ని, ఇవి దీంట్లో వేసేసుకోవాలి. అయితే కాలిపోయిందండి, ఇదిగోండి ఇట్లా కాలింది.
ఉమ్.
బటర్ వేసుకోవాలండి ఇందులోని. చికెన్ ఉంది కదా, చికెన్ కాల్సి చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం డ్రైగా అవ్వాలి, ఇది బాగా ఉడకాలి. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. రెండో సైడ్ తిరగేసుకోవాలండి. ఇది ఫోర్క్ తోటి ఇలాగ హోల్స్ పెట్టుకోవాలండి, ఇలా ఫోర్క్ తోటి, ఎందుకంటే లోపల బాగా ఉడుకుతుంది. ఇలా ఫోర్క్ తోటి అనుకోవాలండి, ఇలాగా పట్టుకొని మరొక దాంతో మంచిగా ఉడుకుతుంది లోపల నుంచి. రెండు సైడ్ కూడా హోల్స్ పెట్టుకోవాలి. మరొక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. టమాటా సాస్ అయితే నేను ఒక స్పూన్ తీసుకున్నాను. తీసేసుకోవాలండి ఇందులోని బ్రెడ్ మీద తురుముకున్నది. నేనైతే ఎక్కువ వేస్తున్నాను, బటర్కి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది బర్గర్కి. ఇదంతా ఇలా కరిగిపోవాలి, చూసారు కదా, ఇలాగ అయిపోవాలి. దీన్ని కూడా ఇలా కట్టేసుకోవాలి. చికెన్ ఉంది కదా, దీన్ని కూడా ఇట్లాగా పెట్టేసుకోవాలి. మైనస్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఇది దీన్ని ఇది వేసుకున్న వల్ల టేస్ట్ వస్తుంది బాగాను.
ఎలా ఉంది?
చూడడానికి అయితే చాలా బాగుంది.
బాగుందా?
మ్మ్.
చికెన్ బర్గర్ అయితే అయిపోయింది. చాలా చాలా బాగా కుదిరింది నాకైతేని. తిని మీకు చెప్తాము ఎలా ఉందో టేస్ట్ అయితేని. రెడీ అయిపోయిందండి.
శైలు రెడీనా?
రెడీ. తిని చెప్పు ఎలా ఉందో టేస్ట్ అయితేని.
ఓకే ఓకే.
ఎలా ఉంది?
బాగుంది. టేస్ట్ కూడా కొంచెం ఆ మైనస్ మనం వేరే చేసాం కదా, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంది. చాలా బాగుంది.
టేస్ట్ అయితే చాలా బాగుందంటండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉందంట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.